ఎడ్యుకేషన్ అండ్ స్పోర్ట్స్ ఇవన్నీ చేస్తారని చెప్తూ మరి చెప్పారు. మా డాక్టర్లు చిన్నప్పుడు అంటూ ఉన్నారు,
రాష్ట్ర ప్రభుత్వం 350 కోట్లు స్పోర్ట్స్ అభివృద్ధి
ఇచ్చిందా
స్పోర్ట్స్ యూనివర్సిటీ
మా చైర్మన్ చెప్తాడు, మన రాష్ట్ర ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి ఎవరు? రేవంత్ రెడ్డి అనా?
చెప్తలేరు. ఫుట్బాల్ ప్లేయర్ రేవంత్ రెడ్డి గారేనా ముఖ్యమంత్రి?
రేవంత్ రెడ్డి. ఆ కేసీఆర్ ఏమి ఇయ్యాలి? తెలంగాణ బంగారు తెలంగాణ అని మీ అందరికి ఆడవాళ్ళకి ఏమైనా బంగారు బిల్లులు ఇచ్చిండే? పిల్లలకు బంగారు బిల్లులే చదువుకుంటలేదు. కాబట్టి ఆయన డ్యామేజ్ విధానాలు చూసి మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మీకు ఈ గేమ్స్ ఆడుతూ ఉన్నారు, ఇంకా కొద్దిగా ఇక్కడ సౌకర్యాలు కావాలి, అటువంటి దానికి చేసుకోవడానికి మరి డబ్బులు కూడా బాగా టైట్ ఉన్నాయి. కేసీఆర్ సార్ అన్ని బాకీలు పెట్టిపోయిండు. అంటే మీరందరికీ చెప్తా ఉన్నాను, మీరు విద్యార్థులు, ఒక ఎంప్లాయ్ పిఎఫ్ అవన్నీ కట్ చేస్తూ ఉంటాం. వాళ్ళు మళ్ళా ఏజ్ తర్వాత మీకు అవసరం ఉన్నప్పుడు యూజ్ చేసుకోవటానికి, అవసరాలు తీసుకోవటానికి ప్రభుత్వం దగ్గర ఉంటే అది కూడా 8,000 కోట్లు లేపేశాడు. అంటే అటువంటి రోజుల్లో 1, 2 కాకుండా 350 కోట్లు, కోట్ల లక్షలు రా మరి సబ్బన్ను కొట్టరేమో అమ్మ మీ కొరకు 300 ఈ తెప్పించుకొని కొట్టించుకోవాలా నేను? 350 కోట్లు ఇచ్చినందుకు రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నామా? మీరందరూ చెప్తున్నారా? మీరు నచ్చకపోలే స్పీచ్లో రేవంత్ రెడ్డి గారికి ఎట్లా మాట్లాడుతారు చూద్దాం, మాట్లాడతారు కదా వాళ్ళు. ఒకరు రమ్మని. ఈ విధంగా తప్పనిసరిగా నిజామాబాద్ డిస్టిక్లో ఎడ్యుకేషన్ ప్రియారిటీ ఇస్తూ ఉన్నాం. ప్రభుత్వ స్కూళ్ళలో కూడా మా టీచర్లకు రిక్వెస్ట్ చేసి 70-75% మార్క్స్ వస్తూ ఉన్నాయి. మీరందరూ ఎడ్యుకేషన్లో ఉన్నారు కాబట్టి ఒకవేళ ఏదైనా సబ్జెక్ట్లో మీరు వీక్ ఉంటే ప్రీ ఫైనల్ ఎగ్జామ్ పెట్టండి. ఇదేంది ఎస్ఆర్ కాలేజ్ కాదు, ఇది సర్కార్ గవర్నమెంట్ కాలేజ్, అక్కడ కూడా పెట్టించారు. ఆ విధంగా ఇంప్రూవ్ చేస్తున్నాం. అవి ఎందుకు చేస్తున్నాం? మీ అందరినీ దృష్టిలో పెట్టుకొని మీరు అందరూ బాగుండాలి, బాగా చదవాలన్న ఉద్దేశంతో వితౌట్ ఎక్స్పెండిచర్, ఖర్చులు పెట్టకుండా చదవాలన్న ఉద్దేశంతో చేస్తూ ఉన్నాం. కాబట్టి తప్పనిసరిగా ప్రభుత్వాన్ని మిమ్మల్ని అభినందిస్తూ మరి కవిత గారు ఇంకా చక్కగా ఖర్చు పెట్టండి. డాక్టర్లది ఒక అయిపోయింది. డాక్టర్లు ఒకటి చిన్నగా అంటుండే పెద్ద మనుషులు, డాక్టర్లకు తీసుకుంటే తెలుసు కానీ ఇచ్చుడు తెలుసు అని. కానీ కవిత గారు పాపం ఇచ్చు నేర్చుకున్నారు, అభినందిస్తా.